సంవత్సరములకు సంబంధించిన ఇంటి పన్ను బకాయిలన్నీ కూడా చెల్లించాలని కోరుచున్నాము. ఇట్లు వలసపాక గ్రామ పంచాయతీ, కాకినాడ రూరల్ మండలం. ఇందు మూలంగా యాభై మంది వలసపాకల గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, గ్రామ పరిశుభ్రతలో భాగంగా చెత్త నుండి సంపద తయారు చేసే ప్రక్రియలో భాగంగా.
తీసాను తీసాను. ఎలా తీసుకురా మరి. కారణ జన్ముడు, చిరస్మరణీయుడు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ఈరోజు పద్మభూషణ్ శ్రీ బాలకృష్ణ గారి అరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మా కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామ పంచాయతీలో ఆ, చెత్త సేకరించి పారిశుధ్య కార్మికుడు మండపేట శివకి మేము ఆ, యూనిఫాము మరియు దుప్పట్లు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి అభిమాని కూడా మన హీరోలు గర్వించాలంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినప్పుడే మన అభిమానిగా మన జన్మ సార్థకం. ఇట్లు మీ పి చంద్రమౌళి, Nataratna Kalamandir, కాకినాడ.